Second yearbotany textbook ఇది Telugu medium text book. School assistant biology prepare అయ్యే వాళ్ళకి డిఎస్సికి ఇది చాలా యూస్ఫుల్గా ఉంటుంది. వాళ్ళు ఈ వీడియో కంప్లీట్గా చూడండి. అయితే మనం దీని గురించి ఆల్రెడీ లైవ్ చేసాం, కానీ వీడియో క్లియర్గా ఉండడం కోసం మళ్ళీ ఒకసారి ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఆల్రెడీ మనం సిలబస్ డిస్కస్ చేసాం, కానీ మళ్ళీ ఒకసారి చూద్దాం సిలబస్ అనేది ఏ ఏ చాప్టర్స్ ఉన్నాయి అనేది. మనకి సెకండ్ ఇయర్ టెక్స్ట్ బుక్లో మొత్తం మనకి ఆరు యూనిట్లు ఉంటాయి. ఫస్ట్ యూనిట్ వృక్ష శరీర ధర్మశాస్త్రం, దీన్ని మనం ప్లాంట్ ఫిజియాలజీ అంటాం. అలాగే నెక్స్ట్ యూనిట్ సూక్ష్మజీవశాస్త్రం, దీన్ని మనం మైక్రోబయాలజీ అంటాం. నెక్స్ట్ థర్డ్ యూనిట్ జన్యుశాస్త్రం, దీన్ని మనం జెనెటిక్స్ అంటాం. నెక్స్ట్ ఫోర్త్ యూనిట్ అణుజీవ శాస్త్రం, molecular basis of inheritance. Next fifth unit జీవ సాంకేతిక శాస్త్రం, దీన్ని మనం బయోటెక్నాలజీ అని పిలుస్తాం. మానవ సంక్షేమంలో మొక్కలు, సూక్ష్మజీవులు, human welfare, plant and microbes ఎలా యూజ్ అవుతాయి అనేటి మనం యూనిట్స్లలో డిస్కస్ చేస్తాం. ఒక్కొక్క యూనిట్ గురించి మనం క్లియర్గా నెక్స్ట్ వీడియోస్లలో డిస్కస్ చేద్దాం. ఈరోజు మనం ఫస్ట్ యూనిట్లో ఏమేమి చాప్టర్స్ ఉన్నాయి, ఈ ఫస్ట్ మనం ఏం స్టార్ట్ చేద్దాం అనేది నెక్స్ట్ చూద్దాం. ఫస్ట్ యూనిట్ వృక్ష శరీర ధర్మశాస్త్రం, దీన్ని మనం ప్లాంట్ ఫిజియాలజీ అని పిలుస్తాం. ప్లాంట్ ఫిజియాలజీలో మొత్తం మనకి సిక్స్ చాప్టర్స్ ఉంటాయి. ఫస్ట్ది మొక్కలలో రవాణా, నెక్స్ట్ సెకండ్ చాప్టర్ ఖనిజ పోషణ, థర్డ్ చాప్టర్ ఎంజైమ్లు, ఫోర్త్ చాప్టర్ ఉన్నత మొక్కలలో కిరణజన్య సంయోగక్రియ అంటే ఫోటోసింథసిస్, ఫిఫ్త్ చాప్టర్ శ్వాసక్రియ రెస్పిరేషన్, సిక్స్త్ చాప్టర్ మొక్క పెరుగుదల అభివృద్ధి ప్లాంట్ గ్రోత్ అండ్ డెవలప్మెంట్. ఇలా మనం మొత్తం సిక్స్ చాప్టర్స్ డిస్కస్ చేస్తాం. అసలు వృక్ష శరీర ధర్మశాస్త్రం అంటే ఏంటి? ఒక మొక్కలో మనకి రకరకాల యాక్టివిటీస్ అనేవి జరుగుతాయి. అంటే ఫస్ట్ మనకి ప్లాంట్లో రూట్స్ అనేవి ఏం చేస్తాయి, వాటర్ అండ్ మినరల్స్ని అబ్జార్బ్ చేస్తాయి. కాబట్టి మనం ట్రాన్స్పోర్ట్ అనే లెసన్లో వాటర్ అండ్ మినరల్స్ని ఎలా అబ్జార్బ్ చేస్తాయి అనే దాని గురించి తెలుసుకుంటాం. అలాగే మనకి ఫోటోసింథసిస్ అనేది జరుగుతుంది. ఫోటోసింథసిస్ జరగాలంటే దానికి వాటర్ అనేది కావాలి. ఆ వాటర్ కింద నుంచి పైకి ఎలా వెళ్తుంది అనే దాని గురించి, అలాగే ఫోటోసింథసిస్ అయిపోయిన తర్వాత గ్లూకోజ్ అనేది ఫామ్ అవుతుంది. ఆ ఫామ్ అయిన గ్లూకోజ్ మిగిలిన భాగాలకు ఎలా వెళ్తుంది అనే వాటి గురించి, బాష్పోత్సేకం అనే ప్రక్రియ గురించి, విసరణ, ద్రవాభిసరణ, అలాగే వీటన్నిటి గురించి మనం ఈ లెసన్లో డిస్కస్ చేస్తాం. మొక్కలలో రవాణా. అలాగే ఖనిజ పోషణ, మనకు మొక్కకి మైక్రో ఎలిమెంట్స్ అంటే అంటే రకరకాల ఎలిమెంట్స్ అనేవి ఉపయోగపడతాయి. అవి ఏవి ఏ టైంలో ఎలా ఉపయోగపడతాయి అనే దాని గురించి మనం ఈ లెసన్లో డిస్కస్ చేస్తాం, ఖనిజ పోషణ మినరల్ న్యూట్రిషన్లో. Next third lesson enzymes. ఈ ఎంజైమ్స్ అనేటి మా మన బాడీకైనా ప్లాంట్ బాడీకైనా చాలా కీ రోల్ని ప్లే చేస్తాయి. ఇవి ఎలాంటి రియాక్షన్స్లలో పార్టిసిపేట్ చెయ్యవు, కానీ ఒక రియాక్షన్ని ఫాస్ట్గా జరగడంలో ఈ ఎంజైమ్స్ కీ రోల్ ప్లే చేస్తాయి. అంటే గ్లూకోజ్ అనేది మనకి గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్గా కన్వర్ట్ అవుతుంది రెస్పిరేషన్లో.
ఆ గ్లూకోజ్ అనేది గ్లూకోజ్ సిక్స్ ఫాస్ఫేట్గా జనరల్గా కన్వర్ట్ అవుతుంది. కానీ హెక్సోకైనేజ్ అనే ఎంజైమ్ ప్రెజెన్స్లో ఏమవుతుందంటే చాలా త్వరగా ఫినిష్ అవుతుంది. అంటే ఎంజైమ్ యాక్షన్ అనేది ఎలా జరుగుతుంది, అసలు ఎంజైమ్స్ అనేవి ఎన్ని టైప్స్ ఉన్నాయి, ఎంజైమ్ ఎలాంటి సిచ్యువేషన్స్లో తన యాక్టివిటీ చూపిస్తుంది, ఎలాంటప్పుడు అవి తన యాక్టివిటీని చూపించుకుంటాయి, ఎలాంటప్పుడు అవి స్టాప్ అవుతాయి, అలాంటి వాటి గురించి మనం ఈ లెసన్లో డిస్కస్ చేస్తాం ఎంజైమ్స్ లెసన్లో. ఇలా వీటన్నిటి గురించి నేర్చుకున్న తర్వాత ఇవన్నీ ఎలా అప్లికబుల్ అవుతాయి అనే లెసన్ మనకి ఫోటోసింథసిస్. ఫోటోసింథసిస్లో ట్రాన్స్పోర్ట్ అంటే వాటర్ కావాలి కదా, ఆ వాటర్ అనేది ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అలాగే మనకి ఈ ఈ వాటర్ ట్రాన్స్పోర్ట్ అయిన తర్వాత ఫోటోసింథసిస్ జరిగిన తర్వాత గ్లూకోజ్ ఫామ్ అయిన గ్లూకోజ్ అనేది ఈ నెక్స్ట్ పార్ట్స్కి ఎలా వెళ్తుంది, వీటన్నిటి గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం అనమాట. అసలు ఫోటోసింథసిస్ అనేది dark reactions, light reactions, oxygen ఒకసారి రిలీజ్ అవుతుంది, ఆ ఫుడ్ మెటీరియల్ అనేది ఒకసారి ప్రిపేర్ అవుతుంది, అలా వాటన్నిటి గురించి మనం ఈ లెసన్లో డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ ఇది శ్వాసక్రియ. శ్వాసక్రియ రెస్పిరేషన్. దీంట్లో మనకి glycolysis, Krebs cycle, electron transport లాంటి వాటన్నిటి గురించి డిస్కస్ చేస్తాం. చాలా రకాల ఎంజైమ్స్ ఉంటాయి, చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇదనమాట. నెక్స్ట్ ఇది plant growth and development. Plant అనేది గ్రోత్ అవ్వాలంటే వాటికి హార్మోన్స్ అనేటివి కావాలి. ఆ హార్మోన్స్ అనేవి ప్లాంట్లో డెవలప్ అవుతాయా, ఒకవేళ డెవలప్ అయితే ఎన్ని రకాల హార్మోన్స్ ఉన్నాయి, ఆ హార్మోన్స్ అన్నిటి గురించి మనం డిస్కస్ చేస్తాం. For example auxin, cytokinin, gibberellin, abscisic acid లాంటి హార్మోన్స్ గురించి డిస్కస్ చేస్తాం. వాటితో పాటుగా మనకి డార్ సీడ్ డార్మెన్సీ అనే దాని గురించి ఇందులో డిస్కస్ చేస్తాం. ఇలా మొత్తం కూడా మనకి ఈ యూనిట్లో ఫిజియాలజీ అంటే ఒక ప్లాంట్ అనేది తన సర్వైవ్ అవ్వడం కోసం ఎలాంటి యాక్టివిటీస్ తన బాడీలో ఇంప్లిమెంటేషన్ చేసుకుంది అనేది చూపించడమే యూనిట్ యొక్క మెయిన్ మెయిన్ మోటో. మనకి తెలుస్తుంది అనమాట. జనరల్గా మనం ఒక ప్లాంట్ని చూస్తాం, ఆ ప్లాంట్లో ఇంటర్నల్గా ఇన్ని యాక్టివిటీస్ జరుగుతున్నాయి అనేది మనం యూనిట్ చదవడం ద్వారా నేర్చుకుంటాం. దీంట్లో మనకి ఫస్ట్ చాప్టర్ ఏంటంటే మొక్కలలో రవాణా. ఈ మొక్కలలో రవాణా అంటే ప్లాంట్ ట్రాన్స్పోర్ట్ అనేది దీంట్లో మనం డిస్కస్ చేస్తాం. ఏ ఏ టాపిక్స్ గురించి అంటే రవాణా సాధనాలు. రవాణా సాధనాలు అంటే ఏంటంటే ఇప్పుడు ట్రాన్స్పోర్ట్ జరగడానికి ఏమేం ప్రాసెస్ అనేవి ఉపయోగపడతాయి. ఫర్ ఎగ్జాంపుల్ మనకి డిఫ్యూజన్ అనేది, ఆస్మాసిస్ అనేది, ఇలాంటి వాటి గురించి మనం రవాణా సాధనాల్లో డిస్కస్ చేస్తాం. అలాగే మొక్కకి నీటికి మధ్య సంబంధాల గురించి, అంటే నీరు అనేది మొక్కకి ఎలా చేరుతుంది, ఆ మొక్క నుంచి నీరు వాతావరణానికి ఎలా చేరుతుంది, అలాంటి వాటి గురించి మనం నీటి శక్మం, ద్రవాభిసరణ అలాంటి వాటి గురించి ఇక్కడ డిస్కస్ చేస్తాం. అలాగే నెక్స్ట్ చాప్టర్ ఏంటంటే అలాగే ఈ మొక్కకి నీటికి సంబంధాల్లో కణద్రవ్య సంకోచం, ప్లాస్మాలసిస్, నిపానం లాంటి వాటి గురించి కూడా డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ టాపిక్ నీటి దూరస్థ రవాణా. దీంట్లో మనకి వాటర్ అనేది ఒక చోటు నుంచి దూరస్థ రవాణా అంటే ఒక చోటు నుంచి ఇంకో చోటుకి వెళ్ళాలి.
సాయిల్ నుంచి మూలకేశాలలోకి రావాలి, అంటే రూట్ హెయిర్స్లోకి రావాలి, రూట్ హెయిర్స్ నుంచి లీఫ్ వరకు చేరాలి. ఇలా వాటర్ అనేది ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అపోప్లాస్ట్, సింప్లాస్ట్ అలాంటి ప్రాసెస్ గురించి మనం చూస్తామన్నమాట. కింది నుంచి పైకి వెళ్ళాలంటే వేరుకి పీడనం అనేది అవసరం. ఆ రూట్ ప్రెజర్ అంటే ఏంటి, ప్రెజర్ ఎలా ఫామ్ అవుతుంది, ఎందుకు ఫామ్ అవుతుంది, అలా ఫామ్ అవడానికి కారణాలు ఏంటి, వాటన్నిటి గురించి ఇక్కడ డిస్కస్ చేస్తాం. నెక్స్ట్ టాపిక్ ఏంటంటే బాష్పోత్సేకం. దీన్నే మనం ట్రాన్స్పిరేషన్ అంటాం. అసలు ఈ బాష్పోత్సేకం అంటే ఏంటి? ఒక మొక్కలో ఒక మొక్కకి ఎక్కువ వాటర్ ఇచ్చామనుకోండి అది చనిపోతుంది. అలా వాటర్ ఎక్కువ అవనివ్వకుండా మొక్క ఏం చేస్తుందంటే బాష్పోత్సేకం అనే ప్రక్రియ ద్వారా వాతావరణంలోకి పంపిస్తుంది. ఇది జనరల్గా బాష్పోత్సేకం అనేది ఎక్సెస్ ఆఫ్ వాటర్ అనేది బయటికి వెళ్ళిపోయే ప్రాసెస్ని మనం బాష్పోత్సేకం అంటాం. అసలు బాష్పోత్సేకం జరగడానికి అట్మాస్ఫియర్ ఎలా ఉపయోగపడుతుంది, ఈ వాతావరణాన్ని ఉపయోగించుకొని ఒక మొక్క తనలో ఉండే నీటిని ఎలా బయటికి పంపిస్తుంది, అలాంటి వాటన్నిటి గురించి మనం ఈ బాష్పోత్సేకం అనే లెసన్లో నేర్చుకుంటాం. నెక్స్ట్ ఖనిజ పోషకాల శోషణ, రవాణా. అంటే ఖనిజ పోషకాలు ఏవైతే ఉంటాయో వాటిని ఎలా తీసుకుంటాయి, ఎలా అబ్జార్బ్ చేసుకుంటాయి, అబ్జార్బ్ చేసుకున్న తర్వాత ఎలా ట్రాన్స్పోర్ట్ చేస్తాయి అనే దాని గురించి మనం ఇక్కడ డిస్కస్ చేస్తాం. తర్వాత పోషక కణజాలం ద్వారా రవాణా. ఫస్ట్లో మనం వాటర్ ట్రాన్స్పోర్ట్ చూస్తాం. తర్వాత ఫోటోసింథసిస్ జరిగిన తర్వాత ఫుడ్ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ అవుతుంది అన్ని పార్ట్స్కి. అలా ఫుడ్ మెటీరియల్ ట్రాన్స్పోర్ట్ అయ్యేది ఫ్లోయం పోషక కణజాలం ద్వారా. ఈ పోషక కణజాలం ద్వారా రవాణా అనేది ఎలా జరుగుతుంది, ఉత్పత్తి కేంద్రం అంటే లీఫ్లో తయారైంది వినియోగ కేంద్రాలకి, స్టెమ్కి, బ్రాంచెస్కి ఇలా ఎలా ఫామ్ అవుతాయి, అంటే ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతాయి అనే విషయాల గురించి మనం ఈ ట్రాన్స్పోర్ట్లో నేర్చుకుంటాం. అంటే ఓవరాల్గా ట్రాన్స్పోర్ట్లో మనం ఏ ఏ ట్రాన్స్పోర్ట్స్ నేర్చుకుంటాం, జైలం ద్వారా వాటర్ అండ్ మినరల్స్ అనేటివి ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతాయి, అలాగే మనకి ఈ బాష్పోత్సేకం ద్వారా ఎక్సెస్ ఆఫ్ వాటర్ అనేది బయటికి ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది, అలాగే ఫ్లోయం ద్వారా ఫుడ్ మెటీరియల్ తయారైన ఫుడ్ మెటీరియల్ అనేది ఎలా ట్రాన్స్పోర్ట్ అవుతుంది మిగిలిన పార్ట్స్కి అనే దాని గురించి మనం యూనిట్లో డిస్కస్ చేస్తాం. యూనిట్లో మనం వీటన్నిటితో పాటుగా సర్ జగదీష్ చంద్రబోస్ గారి గురించి కూడా డిస్కస్ చేస్తాం. అతని గురించి కూడా మనం ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్ ఇచ్చేసి ఈ వీడియోని క్లోజ్ చేద్దాం. ఎందుకంటే ఇతని గురించి నేను లైవ్లో చాలాసార్లు చెప్పాను కాబట్టి బ్రీఫ్గా తన గురించి డిస్కస్ చేసేసి ఈ వీడియో క్లోజ్ చేద్దాం. నెక్స్ట్ వన్ బై వన్ రవాణా సాధనాలు, మొక్కకి నీటికి సంబంధాలు వన్ బై వన్ వీడియోస్ అనేటివి వస్తూ ఉంటాయి. సార్ జగదీ సర్ జగదీష్ చంద్రబోస్ గారు మనకి మొక్కలలో ఫస్ట్ అవి నిర్జీవులు కావు, అంటే అవి కదలలేవని నిర్జీవులు అని అనుకున్న, అంటే ప్రాణం లేదు అనుకున్నారు. కానీ తనేం చెప్పారంటే అవి కదలకపోయినప్పటికీ కూడా మొక్కకి ప్రాణం ఉంది అని చెప్పిన మొట్టమొదటి వ్యక్తి ఎవరంటే సర్ జగదీష్ చంద్రబోస్ గారు. అలాగే fellow of royal fellow of royal సొసైటీకి ఎంపికైన తొలి భారతీయుడు కూడా సర్ జగదీష్ చంద్రబోస్ గారు.
ఇతను ఫిజిక్స్లలో ఎక్కువ రీసెర్చ్ చేసేవాళ్ళు. కోహెరర్ అనే పరికరాన్ని తయారు చేశారనమాట. అలాగే నాడీ స్పందన సిద్ధాంతాన్ని కూడా ఇతను ప్రతిపాదించారు. యుఎస్ పేటెంట్, ఫిజిక్స్లో యుఎస్ పేటెంట్ పొందిన మొట్టమొదటి వ్యక్తి కూడా సర్ జగదీష్ చంద్రబోస్ గారే. ఒక మొక్కలో మన కంటికి కనిపించదు, ఒక రోజులో కూడా అంటే ఒక నిమిషంలో కూడా పెరుగుదల అనేది ఉంటుంది. ఎందుకంటే మొక్కలో విభాజక కణజాలాలు అనేవి ఉంటాయి, మెరిస్టమాటిక్ సెల్స్, అవి విభజన చెందుతూ ఉంటాయి. కాబట్టి ఒక నిమిషంలో కూడా పెరుగుదల అనేది ఉంటుంది, కానీ మన కంటికి కనిపించదు. దాన్ని మనం క్రెస్కోగ్రాఫ్ అనే ఒక పరికరాన్ని ఉపయోగించి కనుక్కోవచ్చు అనమాట. ఒక నిమిషంలో జరిగే పెరుగుదలని. అది ఎలా ఉంటుంది? ఒక మిల్లీమీటర్లో పదో లక్షల వంతు, అది మన కంటికి కనిపించదు. అలాంటి దాన్ని మనం క్రెస్కోగ్రాఫ్ అనే పరికరం ఉపయోగించి కనుక్కోవచ్చు అనమాట. దాన్ని తయారు చేసింది కూడా సర్ జగదీష్ చంద్రబోస్ గారే. కోల్కతాలో బోస్ పరిశోధనా సంస్థ అనేది ఉంది, దాన్ని ప్రారంభించింది కూడా సర్ జగదీష్ చంద్రబోస్ గారే. మొక్కలలో క్షోభ్యతపై పరిశోధనలు, మొక్కలలో నాడీ యాంత్రికం అనే గ్రంథాలను రచించింది కూడా సర్ జగదీష్ చంద్రబోస్ గారు. ఇది సార్ గురించి ఒక బ్రీఫ్ ఇంట్రడక్షన్. మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే కోహెరర్ అనే పరికరం గురించి, క్రెస్కోగ్రాఫ్ అనే దాని గురించి, అలాగే అతను రాసిన బుక్స్ గురించి మనం నేర్చుకోవాల్సి ఉంటుంది. ఎగ్జామ్ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు గుర్తుపెట్టుకోవాలంటే కూడా క్రెస్కోగ్రాఫ్ అనే విషయం చాలామందికి తెలిసి ఉండదు, పెరుగుదలని కొలిచే పరికరం అన్నమాట అది. ఇది ఇప్పటి వీడియో. నెక్స్ట్ వీడియోలో మనం రవాణా సాధనాల గురించి డిస్కస్ చేద్దాం. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.